Hi friends, welcome to one more mini vlog. Last వీడియోలో చెప్పాను కదా, నేను మమ్మీ చెల్లి అయితే ఆ విఘ్నేశ్వరుని దర్శించుకోవడానికి వెళ్తున్నామని. సో ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాము. ఎంతో దూరం కాదండి, మా ఊర్లోనే వినాయకుడిని పెట్టారు. ఎవ్రీ ఇయర్ పెడతారు ఇక్కడ వినాయకుడిని. అయితే మరి వినాయకుడి దగ్గరికి వెళ్తున్నాము. మరి ఉత్తిగా ఎలా వెళ్తారు చెప్పండి? ఆయనకు ఎంతో ఇష్టమైన ఈ గుగ్గిళ్ళని తీసుకెళ్ళాలి కదా. సో ప్రసాదంగా అయితే మేము గుగ్గిళ్ళని తీసుకెళ్తున్నాము. ఇంకొక కొబ్బరికాయ, కొన్ని పువ్వులు, అలాగే అగరబత్తులు తీసుకొని వెళ్తున్నాము. మేమైతే ఇంకా వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళాము. ఎవ్వరూ లేరు, కొంతమందే ఉన్నారు. ఇంకా మార్నింగే పూజ కంప్లీట్ అయిపోయింది కాబట్టి పూజారి అయితే రాలేదు. సో మమ్మీ ఇక పూజ అయితే చేసింది. పసుపు కుంకుమ చల్లడం, అక్కడ కలసం మీద దీపం ముట్టించడము, హారతి ఇవ్వడము, కొబ్బరికాయ కొట్టడం, అగరబత్తీలు వెలిగించడం, అట్లా ఏమేమి పూజకు సంబంధించిన ఏమేమి ఉంటాయో అన్నీ మమ్మీ పూజ చేసింది. ఇంకా మమ్మీతో పాటు మేము కూడా అందులో పార్టిసిపేట్ చేసి, మేము కూడా పూజలో పార్టిసిపేట్ చేసేసి ఇంకా మొక్కుకొని మా మనసులోని మాటలు ఆ విఘ్నేశ్వరునికి చెప్పి కొంచెం సేపు అక్కడైతే కూర్చున్నాము. తర్వాత ఇంకా ప్రసాదాలు అయితే అక్కడ ఉన్న వాళ్ళకైతే పంచేసాము. ఇంకా ప్రసాదాలు పంచారు, పూజ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి, ఇంటికైనా అనుకుంటున్నారా? కాదండి, నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్ళామో తెలియాలంటే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. అప్పటి వరకు మీరేం చేయాలంటే నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.